వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
ఏపీలో మరో బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. పొలాల్లోకి ప్రైవేట్ ట్రావెల్ బస్సు దూసుకెళ్లింది. ఈ ప్రమాద సమయంలో నలభై రెండు మంది ప్రయాణికులు బస్సులో ఉన్నట్లుగా తెలుస్తోంది. హైదరాబాద్ నుంచి ఈ బస్సు తిరుపతి వెళ్తున్నట్లుగా కూడా సమాచారం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ సమీపంలో అదుపు తప్పి ఒక్కసారిగా బస్సు పొలాల్లోకి దూసుకెళ్లినట్లుగా కూడా తెలుస్తోంది. డ్రైవర్, క్లీనర్ కు స్వల్ప గాయాలయ్యాయి. ఏపీలో వరుస బస్సు ప్రమాదాలు కలవరపెడుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. నిన్నటికి నిన్న ఓ ప్రైవేటు ట్రావెల్ బస్సు బోల్తా పడిన ఘటనలో ఆరుగురు ప్రయాణికులకు తీవ్ర గాయాలన్న ఘటన మరువక ముందే నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో మరో బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. నలభై రెండు మంది ప్రయాణికులతో హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్తున్న బస్సు ఆళ్లగడ్డ మండలం చింతకొమ్మ దిన్నె సమీపంలోకి రాగానే ఒక్కసారిగా అదుపు తప్పి పక్కనే ఉన్న పంట పొలాల్లోకి దూసుకెళ్లిపోయింది. ఈ ఘటనలో డ్రైవర్, క్లీనర్కు గాయాలు కాగా ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. ప్రమాదానికి డ్రైవర్ నిద్రమత్తే కారణమని కూడా పోలీసులు భావిస్తూ ఉన్నారు. ఒకసారి మనం విజువల్లో కూడా చూడొచ్చు. బస్సు ఒక్కసారిగా కూడా పంట పొలాల్లోకి దూసుకెళ్లిపోయిన దృశ్యాలు అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కసారిగా పంట పొలాల్లోకి వెళ్ళిపోయాయి. ఇందులో భాగంగా డ్రైవర్కి, క్లీనర్కి కూడా గాయాలైనట్లుగా తెలుస్తుంది. దాదాపుగా ఈ బస్సులో నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు కాబట్టి అందరూ ఒక్కసారిగా అయితే ఊపిరి పీల్చుకున్నారు. ఇక్కడ నిర్లక్ష్యం అయితే ఆ డ్రైవర్ది నిర్లక్ష్యంగా కూడా కనిపిస్తుంది. నిద్రమత్తులోకి జారుకోవడంతో ఒక్కసారిగా అదుపు తప్పి పంట పొలాల్లోకి బస్సు ఒక్కసారిగా దూసుకెళ్లిపోయినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే సంక్రాంతి పండుగ వేళ చాలా మంది ప్రయాణికులు సొంతూరు వెళ్లేందుకు ఎక్కువగా ప్రైవేటు ట్రావెల్స్ ని ఆశ్రయిస్తూ ఉంటారు. అయితే ఇలా వరుస ప్రమాదాలు జరుగుతూ ఉండటంతో ప్రయాణికులు కూడా ఒక్కసారిగా భయాందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
Reddy travels sir.
Reddy travels ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
హైదరాబాద్ నుంచి తిరుపతికి వస్తాను.
అంటే ఎట్లా ఎట్లా జరిగింది యాక్సిడెంట్?
అంటే హైదరాబాద్ నుంచి నంద్యాల దాకా మేము తోలి ఆయనకు డ్రైవర్కి ఇచ్చినాను సార్. ఆయన ఇక్కడికి వచ్చాక నిద్ర పోయి వచ్చినాడో మరి ఏమో తెలియదు.
ఎక్కడ జరిగింది ఇది?
మేము పైన పడిపోయి ఉంటిమి బస్సులో. ఆ పైనుంచి కింద వచ్చి పడినా సార్, బస్సు ముందర వచ్చి పడినా.
బస్సు మీదనుంచా?
లోపల పైన ఉంటుంది కదా పడుకోవడానికి, ఆ పైనుంచి అద్దం బయట ముందర వచ్చి బస్సు ముందర వచ్చి పడినారు.
ఏమన్నా దెబ్బలా ఎవరికన్నా? ఎవరు మీ ఇద్దరికేనా?
బైక్ లోపల లోపల క్లీనర్.
తినన్నాడా?